Telangana Academy. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి శ్రీరాముని యొక్క అవతారాన్ని విష్ణువు యొక్క ఏడవ అవతారంగా చెప్తాం. తెలంగాణ రాష్ట్రంలో శ్రీరామనవమి యొక్క ఉత్సవాలు ముఖ్యంగా భద్రాచలంలో అంగరంగ వైభవంగా జరుపుతారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో శ్రీరామనవమి ఉత్సవాలని చాలా చక్కగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ శ్రీరాముని యొక్క కళ్యాణం జరుగుతుంది. చైత్ర శుద్ధ నవమి రోజు శ్రీరాముని యొక్క జన్మదినము మరియు శ్రీరాముని యొక్క కళ్యాణము, అలాగే శ్రీరాముడు అరణ్యవాసాన్ని పూర్తి చేసుకొని అయోధ్య నగరానికి చేరుకున్న రోజు కూడా ఇదే. ఈ మూడు రోజులు ఒకటే కావడం విశేషం. అయితే భద్రాచలంలో జరిగేటటువంటి శ్రీరామ కళ్యాణంకి రాష్ట్ర ప్రభుత్వం తరపున సీతారామచంద్రులకి పట్టు వస్త్రాలని మరియు ముత్యాల తరం తలంబ్రాలని సమర్పించడం అనేది జరుగుతుంది. ఇది కుతుబ్ షాహీలలోని అబుల్ హసన్ తానిషా కాలం నుంచి సాంప్రదాయంగా నేటికి కొనసాగుతున్నటువంటి కార్యక్రమం. ఈ శ్రీరామనవమి రోజున పాయసంగా బెల్లము మరియు మిరియాలతో చేసినటువంటి పాయసాన్ని, పానకాన్ని ప్రసాదంగా స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇది శ్రీరామనవమి యొక్క ప్రత్యేకత. అలాగే జానపద నృత్యమైనటువంటి చిరుతల భజన్ని ఈ శ్రీరామనవమికి ప్రదర్శించడం అనేది జరుగుతుంది. దేనిని? చిరుతల భజన్ని. ఇక్కడ వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర ఆలయంలో ఇక్కడ కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది శ్రీరామనవమి రోజున. ఈ వేములవాడ శ్రీ రాజరాజ రాజేశ్వరి ఆలయంలో జరిగేటటువంటి ప్రత్యేకత ఏంటంటే శివసత్తుల యొక్క కళ్యాణం కూడా ఈ శ్రీరామనవమి రోజే జరుగుతుంది. మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెంట్ ఏంటంటే శివసత్తుల కళ్యాణం ఏ రోజున జరుగుతుంది అనేది మనకి ఎగ్జామ్లో గతంలో వచ్చినటువంటి ప్రీవియస్ బిట్. ఏ రోజున? శ్రీరామనవమి రోజున. ఎక్కువ మంది శివసత్తుల కళ్యాణం అనగానే శివరాత్రి ఆన్సర్గా తీసుకుంటారు. శివరాత్రి రోజు కాదు, శ్రీరామనవమి రోజున శివసత్తుల కళ్యాణం జరుగుతుంది. ఇలా మరిన్ని వీడియోలు మీకోసం రావడం కోసం ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.